గౌరవ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ ప్రస్తుత పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు శ్రీ అరవింద్ ధర్మపురి గారు, శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, అదేవిధంగా అటుపక్కన భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి పెద్దలు శ్రీ కులాచారి దినేష్ పటేల్ గారు, కార్యకర్తలందరూ కూడా స్వాగత నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు ఈ మీడియా సమావేశాన్ని తీసుకోవాల్సిందిగా పెద్దలు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ అరవింద్ ధర్మపురి గారిని.
రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగినాక జరుగుతున్న ఫస్ట్ శ్రీరామనవమిని బాగా జరుపుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ, మొన్న నరేంద్ర మోడీ గారు, జేపీ నడ్డా గారు, home minister, defence minister, finance minister ముగ్గురు అండ్ ప్రధానమంత్రి గారు, జేపీ నడ్డా గారు మరియు హోము, ఫైనాన్సు, డిఫెన్స్ మినిస్టరు కలిసి మొన్న భారతీయ జనతా పార్టీ సంకల్ప పత్రం ఏదైతే మన రానున్న 2024 లోక్సభ ఎన్నికలలో మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసినాక భారతీయ జనతా పార్టీ ఎట్టి కార్యక్రమాలు చేపడుతుందో దేశంలో అందరికీ తెలియజేయడం జరిగింది మా సంకల్ప పత్రం ద్వారా. ఫస్ట్ మీడియా మిత్రులందరికీ కూడా ఒకటి ఈ గమనించాల్సిందిగా కోరుతున్నా, చాలామంది దొంగ పార్టీలు ఈ మధ్య జమైని దొంగ వాగ్దానాలు చేసి ఈ కేసీఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చేయటము, ఓట్లు వేయించుకోవటము, తర్వాత గాయబైపోవడం, తర్వాత రోజుకొక కథ అయిపోవడం. ఫస్ట్ 100 రోజులు అన్నాడు, దాని తర్వాత 15 ఆగస్టు అన్నాడు. అంత లోపల ఏం చేస్తారంటే ఫస్ట్ టార్గెట్ 1000 కోట్లు పెట్టుకుంటాము, జమ చేసుకుంటామని. ప్రజలందరూ తెలియాల్సి చేసేది ఏంటంటే అకౌంటబిలిటీ లేదు ఈ కాంగ్రెస్ పార్టీకి, రెస్పాన్సిబిలిటీ లేదు. టీఆర్ఎస్ పార్టీని 10 ఏళ్ళు చూసుకున్నాము, ఇష్టం ఉన్న వాగ్దానాలు చేసిండు, గాయబైపోయిండు ముసలాయన. ఇవాళ అందుకనే మేము ఎన్నికల ప్రణాళిక అంటలేము. మేము కాంగ్రెస్ లెక్క టీఆర్ఎస్ లెక్క దొంగ వాగ్దానాలు చేస్తలేము, చేయలేదు కూడా. ఇంతకుముందు కూడా చెప్పినవన్నీ చేసినాము. 2019లో ఉన్న ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఇవాళ రియాలిటీ అయినాయి. కాబట్టి సంకల్ప పత్రము అని మీ ముందరకు వస్తుంది. ఈ భారతదేశంలో 6 గ్యారంటీలు, 16 వారంటీలు, ఏ పార్టీ ఏం గ్యారంటీ ఇచ్చినా దానికి ఏం గ్యారంటీ లేదు. ఒకటే ఒక గ్యారంటీ, మోడీకి గ్యారంటీ అని, గ్యారంటీ పూరి హోనేకి గ్యారంటీ. బస్ మోడీ గారి గ్యారంటీ ఒకటే గ్యారంటీ ఈ దేశంలో. వేరే అందరు దొంగలు. మన 100 ఫస్ట్ డిసెంబర్ 9 నాడు ప్రమాణ స్వీకారం చేస్తా అన్న రేవంత్ 500 బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. ప్రమాణ స్వీకారం చేయగానే 100 రోజులు అన్నాడు. మళ్ళీ నిన్న 15 ఆగస్టు అంటాడు. చెరుకు ఫ్యాక్టరీలు ఇమీడియట్గా తెరుస్తామన్నారు, మళ్ళీ ఏందో కమిటీలు వేసిండ్రు, మళ్ళీ వచ్చిండ్రు. చెరుకు ఫ్యాక్టరీ దగ్గర కూర్చొని మీడియాతో మాట్లాడుకుంటా 2025 డిసెంబర్ నాటికి తెరుస్తామన్నారు. సో ప్రజలందరూ కూడా ఈ పార్టీల విశ్వసనీయత మొత్తం పోయింది. సంకల్ప పత్రంలో ఉన్న ముఖ్య అంశాలు మీ ముందర ప్రవేశపెడతాను. మళ్ళా మా జీవన్ రెడ్డి గారికి చెప్తున్నా, నాకు షార్ట్ సైట్ ఉంది, అద్దాలు పైకి పెట్టుకుంటే చదువుకోవడానికి ఇది అహంకారం కావన్నారు దీన్ని.
సుమారు 15 లక్షల భారతీయుల దగ్గర నుంచి వాళ్ళు సజెషన్స్ ఇవ్వటం, 4 లక్షల సజెషన్స్ నమో యాప్లో రావటం, ఇట్లా మేము ఇది పెట్టుకున్నాం డబ్బాలు. మీ ముందర మీడియా సమావేశంలో సజెషన్స్ అన్ని తీసుకున్నాం అన్ని నియోజకవర్గాలలో. అట్లా 15 లక్షల సజెషన్స్ వచ్చినాయి మేము మా సంకల్ప పత్రానికి. నమో యాప్ ద్వారా 4 లక్షల సజెషన్స్ వచ్చినాయి భారతీయుల దగ్గర నుంచి. వీడియోల రూపకంగా 10 లక్షల సజెషన్స్ వచ్చినాయి. దాదాపు 30 లక్షల భారతీయుల వాళ్ళ పార్టిసిపేషన్ తోటి ఈ సంకల్ప పత్రం వాళ్ళ సజెషన్స్ తీసుకుని తయారు చేయడం జరిగింది. ఇది బేసికల్గా 10 సోషల్ గ్రూప్స్, పేదలు, యువత, మధ్యతరగతి, fisherman, marginalized communities, senior citizens, backward and weaker sections, ఇందులో ఇటువంటి సెక్టర్లలో డివైడ్ చేసుకొని ఈ సంకల్ప పత్రం రూపకల్పన జరిగింది. ఇందులో ఇతర దేశాలతోటి, ఇంటర్నల్ మన వివిధ రాష్ట్రాలతోటి సెక్యూరిటీ పరంగా డెవలప్మెంట్, ప్రాస్పరిటీ ఫ్యూచర్లో heritage development, good governance, good administration, healthy India, education, sports, ఈ సెక్టర్స్ అన్నిటి యొక్క డెవలప్మెంట్ మీద దృష్టి సారించిన సంకల్ప పత్రం ఇది. మన వాతావరణం, ఎన్వైర్న్మెంటు మరియు ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీ మీద కూడా దృష్టి సారించింది. ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా డెలివరీ చేసే బాధ్యత నరేంద్ర మోడీ గారు. మొట్టమొదటిగా ఏదైతే ఫ్రీ రేషన్ పథకం ఉన్నదో అది రానున్న 5 సంవత్సరాలకు కూడా ఆ ప్రోగ్రాము కంటిన్యూ చేస్తున్నట్టు నరేంద్ర మోడీ గారు వెల్లడించారు. మరొక 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్, మన దగ్గర ఉన్న 15,80,000 ప్రజలు ఫ్రీ రేషన్ స్కీమ్లో లబ్ధిదారులు మన పార్లమెంట్లో. వాళ్ళందరికీ కూడా వచ్చే 5 సంవత్సరాలు కూడా ఫ్రీ రేషన్ కంటిన్యూ అవుతుంది. లేదా ప్రిమెచ్యూర్ డెలివరీస్ ఇటువంటివి చాలా కేసెస్ వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మాల్ న్యూట్రిషన్ తోటి మేజర్ కారణం. కాబట్టి న్యూట్రిషియస్ ఫుడ్ అందించడానికి ఫోర్టిఫైడ్ రైస్ని దాంట్లో మినరల్స్, న్యూట్రిషన్స్ కలిపి మనము అందించడం మొదలుపెట్టినాం భారతదేశంలో. సో ఇటువంటి ఈ స్కీము ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీగా ఉంటుంది.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం ఆయుష్మాన్ భారత్ కంటిన్యూ అవుతూ 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు irrespective of their economical background, అది పేదవాళ్ళైనా మధ్యతరగతి వాళ్ళైనా అప్పర్ క్లాస్ అయినా ఎవరైనా సరే, కోటీశ్వరులైనా సరే, ఎవరైనా సరే 70 సంవత్సరాలకి పైబడ్డ భారతీయులందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుంది. సజెషన్స్లో వచ్చి ఉండొచ్చు, పిల్లలు సరిగా చూసుకుంటలేరని. కాబట్టి మనదంతా మోడీ కుటుంబం అన్నప్పుడు ఎవరికైతే సరిగ్గా చూసుకుంటలేరో అటువంటి వాళ్ళకి నరేంద్ర మోడీ ఉన్నాడు. ఇది మోడీ గ్యారంటీ. మళ్ళా जिसको किसी ने नहीं पूछा उसे మోడీ పూछता है. ఎవరినైతే ఎవ్వరు అడగరో వాళ్ళకి నరేంద్ర మోడీ మొక్కుతాడు. కాబట్టి 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎవరైనా సరే వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుంది. బీజేపీ తీర్మానం చేస్తున్నది భారతదేశాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ హబ్గా తీరుస్తామని. ఇది మన ప్రాంతంలో చాలా ముఖ్యమైన అంశం. మన ప్రాంతంలో పండే, పెద్ద ఎత్తున పండే వరి, పసుపు, మక్క వంటి పంటలకి, అటువంటి రైతులకి ఇది చాలా ముఖ్యమైన అంశం. ఈ పెట్టుబడులు ఇక్కడ నుంచి మనం తెచ్చుకోవాలి. మనం పసుపు ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, మక్కతో సంబంధించిన ఎథనాల్ చేసుకోవటం కానీ, ఫ్యూయల్ చేసుకోవటం కానీ, షుగర్ కేన్ తోటి సంబంధించి ఎథనాల్ చేసుకోవటం కానీ, ప్యాడీ వరికి సంబంధించి కూడా రైస్ బ్రాన్ ఆయిల్ అనండి, బ్రోకెన్ రైస్ తోటి ఎథనాల్ అనండి, ఇటువంటి ప్రాసెసింగ్ యూనిట్స్ ఈ ప్రత్యేక దృష్టి భారతీయ జనతా పార్టీ సారిస్తున్నది. దయచేసి మన రైతులందరూ గమనించగలరు. ఈ స్కీమ్స్ అన్నీ కూడా మన ప్రాంతంలో మనం తెచ్చుకొని వాడుకోవాలి.
అవినీతికి ఏమాత్రం టాలరేషన్ ఉండదు. అవినీతిలో పాల్పడ్డ ఎవరైనా సరే రానున్న కాలంలో జైలు పాలు కాక తప్పదు. ఇది మనం ఆల్రెడీ చూస్తున్నాం దేశంలో. ఆ ఆప్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ, ఆప్ కాదట పాపట, అది పాప్. మొత్తం ఉత్తర భారతదేశంలో ఆప్ పేరు మార్చేసింది, టీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్ చేసినట్టు ఆప్ పేరంతా భారతీయులందరూ మార్చేసారు. It is no more AAP, it is pop. మీరు అందరూ లొలి పెట్టుకుంటుంది, లొలి పెట్టి మమ్మల్ని డ్యామేజ్ చేస్తుంది అసెంబ్లీ ఎన్నికలు. మీ ఛానల్ అన్ని బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి అని అసెంబ్లీలో ఎందుకు మేడంని లోపలేయలేదని. మేడంని ఇప్పుడు రెండుసార్లు లోపలేసారు. ఈడీ లోపలేసింది, సిబిఐ కూడా లోపలేసింది. అంటే మేడంకి దగ్గర దగ్గరలో బెయిలు నా లెక్క ప్రకారం, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరి లెక్క ప్రకారం కూడా దగ్గర దగ్గరలో బెయిల్ రాదు. రెండు సిబిఐకి వెళ్ళి బెయిల్ రావాలా, ఈడీకి వెళ్ళి బెయిల్ రావాలా. ఇప్పట్లో ఏ పని కాదండి. ఇప్పుడన్నా మరి కొంచెం మాకు అనుకూలంగా వార్తలు ఇవ్వాల్సిందిగా, అప్పుడు మాకు డ్యామేజ్ చేసారు. మీరందరూ దయచేసి ఇప్పుడు హెల్ప్ చేయండి. Article 44 of Constitution regards the Uniform Civil Code as one of the directive principles of state policy, recognizing it as a guiding principle for state policies. Without embracing a uniform civil code that safeguards the rights of all women, true gender equality cannot be attained. The Bharatiya Janata Party remains steadfast in its resolve to formulate a uniform civil code, blending the finest traditions with contemporary values. Uniform civil code ద్వారానే మహిళలకి రక్షణ, మహిళలకి అభ్యున్నతి, మహిళలకి సెల్ఫ్ రెస్పెక్టు, అన్ని రకాలుగా మహిళల్ని ఆదుకోవాలంటే యూనిఫామ్ సివిల్ కోడ్ని మనము తేక తప్పదు. భారతీయ జనతా పార్టీ మూడో టర్మ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. అందుకనే చెప్తా ఉన్నా, హిందువులు కానీ ఎవరైనా కానీ, this is the most important election for independent India. స్వాతంత్ర భారతదేశంలో ఈ ఎన్నిక అత్యంత ముఖ్యమైన ఎన్నిక. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఇంప్లిమెంట్ ఈ మధ్యనే అవ్వడం మొదలైంది. యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ అవుతుంది. నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ ద్వారా ఇక్కడ ఉన్న మమతా బెనర్జీ, కేసీఆర్, రాహుల్ గాంధీలు వీళ్ళు దొంగ పాస్పోర్ట్లు ఇచ్చి, దొంగ ఆధార్ కార్డులు ఇచ్చి, దొంగ ఓటర్ ఐడీలు చేసిన, దొంగతనంగా వచ్చిన మయన్మార్ రోడ్ కానీ, బంగ్లాదేశ్ ముస్లిం కానీ వీళ్ళందరినీ ఏరి బయట వారేసేది ఎన్ఆర్సీ అయినా ఇటువంటి మేజర్ అంశాలు ఇంప్లిమెంట్ చేసే 5 సంవత్సరాల టర్ము, దానికోసం ఇప్పుడు ఓటు వేయబోతా ఉన్నాం. కాబట్టి ఇది అతి ముఖ్యమైన ఎన్నిక స్వాతంత్ర భారతదేశంలో. డిక్లేర్ కాగానే పేపర్ లీక్ అవుతుంది. ఇటువంటి పేపర్ లీక్ల మీద స్పెషలీ గవర్నమెంట్ రిక్రూట్మెంట్ ప్రోగ్రామ్స్, ఆ ఎగ్జామ్స్ మీద చాలా స్ట్రిక్ట్ పనిష్మెంట్ తేబోతా ఉన్నది కేంద్ర ప్రభుత్వం. అదే రకంగా యువతకి ప్రత్యేక దృష్టిలో భాగంగా ఈ పనిష్మెంట్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. ఏ పేపర్ లీక్ అవ్వడానికి వీల్లేదు, చాలా స్ట్రిక్ట్గా నడవాలి exam. Expansion of startup ecosystem and funding. ఏదైతే స్టార్టప్ ఇండియా, స్కిల్ ఇండియా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయో వీటన్నిటికీ ఫండింగ్ ఎక్కువ. ముద్రా లోన్లు 10 లక్షల నుంచి 20 లక్షలు చేయడం ఈ సంకల్ప పత్రంలో ఉన్నది. సో అటువంటి యువకులకి, యువతీ యువకులకి ఫండింగ్ చేసి వాళ్ళని రిలయబుల్, ఆత్మనిర్భర్ చేయడానికి ఫండ్ పెంచుకుంటూ వాళ్ళు బిజినెస్లు పెడతారు, ఇతరులకి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. స్టార్టప్ కో మెంటర్షిప్, పెద్ద కంపెనీలకి స్టార్టప్స్కి ఒక మంచి అవగాహన ఉండేటట్టు incentive to startups in government procurement. Government ప్రొక్యూర్మెంట్లో కూడా స్టార్టప్లకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది చాలా పెద్ద విషయం. ఇది నా లెక్క ప్రకారం పెద్ద రెవల్యూషన్ అవుతుంది ఈ 5 ఇయర్స్లో. More employment opportunities in manufacturing sector, investment infrastructure ద్వారా కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటము, ఓవరాల్గా యువకులని, యువతీ యువకులని ఒక బిజినెస్ వాళ్ళగా తీర్చిదిద్దడం మా సంకల్ప పత్రం ఒక ఇంపార్టెంట్ అజెండా.